Friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని 51వ భాగం. తన ఆశ్చర్యం నుంచి తేరుకున్న పార్థు కోపంగా రామయ్య గారి వైపు చూస్తూ, పుష్కరాలకు వెళ్ళింది, రాజమండ్రి వెళ్ళింది, మునకలు వేసి వస్తుంది, దర్శనం చేసుకుని వస్తుంది అని ఇన్ని కథలు చెప్పారు, ఒక్కడి కూడా నిజం కాదా అని అడుగుతూ ఉండగానే వరూధిని లోపలికి వచ్చి వెనక వైపు నుంచి పార్థుని చూసి కళ్ళు చిట్లించి, ఎవరు మీరు అని అడిగింది. ఆ నీ మొగుణ్ణి అంటూ పార్థు ఫేస్ మాత్రమే వెనక్కి తిప్పి పళ్ళు నూరుతూ చూడగానే ముందు షాక్ అయిన వరూధిని వెంటనే తేరుకొని, సారీ, మీరు రాంగ్ అడ్రస్కి వచ్చారు. నాకు అసలు పెళ్ళే కాలేదు. లైఫ్ లాంగ్ పెళ్లి చేసుకోకూడదని కూడా ఫిక్స్ అయ్యాను. నాకు మా తాతయ్య, మా తాతయ్యకి నేను తప్ప మాకెవ్వరూ లేరండి. మీరేదో పొరపాటును వచ్చేసినట్టున్నారు. మీ భార్య తప్పిపోయి ఉంటే వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి అని అంది వరూధిని అసలేమీ తెలియనట్టు. ఆ అంటూ పార్థు కప్పలా నోరు తెరిచి పూర్తిగా వెనక్కి తిరిగి, యాక్సిడెంట్ అయిందా నీకు? ఎప్పుడైంది? నాకు చెప్పనే లేదు. కనీసం ఇన్ఫర్మేషన్ కూడా రాలేదే నీకు యాక్సిడెంట్ అయినట్టు. ఎన్ని రోజుల నుంచి ఇలా జరుగుతుంది నీకు? యాక్సిడెంట్ అయిన దగ్గర నుంచి ఇలానే అనిపిస్తుందా, లేదంటే మధ్యలో సడన్గా ఇలా జరిగిందా? చెప్పు, ఎప్పుడు ఇలా జరిగింది? నువ్వు చెప్తేనే కదా నాకు తెలిసేది అని వరూధిని దగ్గరికి వెళ్ళి హడావిడిగా అడుగుతుంటే వరూధిని 2 అడుగులు వెనక్కి వేసి, మిస్టర్, మీరు అడ్వాంటేజ్ తీసుకోవాలని ట్రై చేయకండి. పరాయి ఇంటికి వచ్చి పరాయి ఆడపిల్లతో ఇంత స్వేచ్ఛగా మాట్లాడటం సభ్యత కాదు. ఆ మాత్రం కూడా తెలియదా? అసలు ఎవరు మీరు అని కోపంగా మొహాన్ని ఎర్రగా మార్చి అడిగింది. కానీ తన చీర వెనక పిడికిలి అంతకంతకు బిగుసుకుపోతుంది. అదే చెప్తుంది వరూధిని ఎంత కోపాన్ని కంట్రోల్ చేసుకుంటుందో. రామయ్య గారికి కూడా వరూధిని ఏం చేస్తుందో అర్థం కాక, అమ్మా వరు, ఏమైంది నీకు అని కంగారుగా అడుగుతుంటే, అదే నేను అడుగుతున్నాను, ఇందాకటి నుంచి చెప్తున్నారా మీరేమైనా? పైగా ఏదో సంఘ సంస్కర్త సంస్కారం అంటూ తెలుగు పదాలు సంస్కృతం పదాలు తెగవాడుతుంది మీ మనవరాలు. నాకు తెలియదనే కదా ఇదంతా అను మొహాన్ని గండుగా పెట్టి ఎర్రగా మార్చి అడిగాడు పార్థు.
తాతయ్య, ఎవరితను? పరాయి వాళ్ళు మన ఇంట్లోకి వస్తుంటే చూస్తూ ఎలా ఊరుకున్నావు? ఇలాంటి నాన్సెన్స్ చేసేవాళ్ళు ఇలానే వస్తూ ఉంటారు. పైగా ఇలా మోడర్న్గా రెడీ అయి వచ్చి చదువుకున్న వాళ్ళలా కలరింగ్ ఇస్తూ ఇంట్లో కాస్ట్లీ సామాన్లు ఏమైనా ఉన్నాయేమో కళ్ళతోనే వెతికి నైట్కి వచ్చి దొంగతనం చేస్తారు. లేదంటే నాలా ఒంటరి ఆడపిల్లలు ఉన్నవాళ్ళు, తోడు ఎవరూ లేని వాళ్ళు చూసి నైట్ మత్తుమందు ఇచ్చి రేప్ చేసి ఎత్తుకెళ్ళిపోవటమో లేదా అమ్మేయటమో చేస్తారు. చాలా డేంజరస్ తాతయ్య ఇలాంటి వాళ్ళు. పంపించేయి ఇతన్ని, త్వరగా పంపించేయి. ఇతని చూపు మన మీదకి, మన ఇంటి మీదకి రాకముందే పంపించేసేయ్ అని అనగానే పార్థు షాక్ అయ్యి, ఏంటి నేను రేపిష్నా? ఏంటి నేను దొంగనా? అలా కనిపిస్తున్నానే నీ కంటికి అని కళ్ళు పెద్దవి చేసి అడిగాడు. రామయ్య గారికి అక్కడ జరుగుతుంది ఏది అర్థం కాక చూస్తూ ఉంటే, లేకపోతే నువ్వేమైనా కింగ్ ఆఫ్ అయోధ్య అని అనుకుంటున్నావా? ఫర్ your kind information, నీ మొహం చూసిన ఎవడైనా చెప్తాడు నువ్వు పచ్చి దొంగ, తాగుబోతు, తిరిగిపోతూ, రేపిస్ట్ అని. అర్థమవుతుందా అని సీరియస్గా చెప్పింది వరూధిని. దెబ్బకి పార్థు ఇంకొంచెం షాక్ అయ్యి, నేను రేపిస్ట్ని, నేను దొంగని, నేను తిరిగిపోతుని కదా అని వరూధిని మీద మీదకి వెళ్తుంటే వరూధిని వెనక్కి వెనక్కి వెళ్తూ, ఇదిగో నిజాలు చెప్తే నమ్మలేని వాళ్ళు ఇలా మా మీదకి వస్తూ ఉంటారు. తాతయ్య ఇంకా ఏంటి చూస్తున్నారు? కిచెన్లో కత్తుంది, అది కూడా చెట్లను నరికే కత్తి, తీసుకొచ్చేయండి, వీడి తల నరికి బయటకు విసిరేద్దాం. ఇలాంటి వాళ్ళని చంపేస్తే ప్రభుత్వం మనకి అవార్డులు రివార్డులు ఇస్తారు అని అనగానే పార్థు తన మెడ మీద చేతులు పెట్టుకొని, వామ్మో ఏంటి ఇంత భయంకరంగా తయారయ్యావు? For your kind information, my name is Parthu and I am America return. అర్థమవుతుందా? పెద్ద కంపెనీకి సీఈఓని నేను. అటువంటిది దొంగతనం చేయాల్సిన అవసరం నాకు లేదు. నాకు ఆడవాళ్ళని చూడటం అంటేనే అసహ్యం. ఇక రేపు వరకు వెళ్ళాలంటే వామ్మో నా శరీరం మొత్తం మలినం అయిపోయిద్ది అని చిరాకుగా మొహం పెట్టి చెప్పి, ఇక మందంటే అప్పుడప్పుడు వేస్తాను, పర్వాలేదు, మరి ఓవర్గా కాదు, మరి ఆడవాళ్ళని హింసించేంత. నీకు తెలుసు కదా ఇదంతా అని అడుగుతూ, ముందు ఎక్కడ దెబ్బ తగిలిందో చెప్పు. చిన్న మెదడు చితికిపోయిందా లేదంటే నరాలు తెగిపోయాయా? అందుకే ఇలా నేను తెలియనట్టు మాట్లాడుతున్నావా? ఏదైనా సరే నాతో చెప్పు, నీకు సరైన ట్రీట్మెంట్ ఇప్పించి నిన్ను నార్మల్ చేసే బాధ్యత నాది అని వరూధిని చేతిని పట్టుకునేలోపు, వరూధిని వెనక్కి జరిగి, చూడు, నీలాంటి వాళ్ళని బొచ్చెడు మందిని చూశాను. నీలాంటి వాళ్ళందరూ మాలాంటి ఏక్ నిరంజన్ లాంటి ఇంటికి వచ్చి ఆడపిల్ల శీలాన్ని లేకపోతే ఇంట్లో ఉన్న డబ్బుని దోచేయాలనుకుంటారు. ఇంకా చెప్పాలంటే మిగిలి ఉన్న బంగారాన్ని కూడా లాగేయాలి అనుకుంటారు. మీలాంటి వాళ్ళని అస్సలు బేరు చేయకూడదు. సో మా ఇంటి నుంచి బయటికి పో అని అరిచింది వరూధిని. పార్థు షాక్ అయిపోయి వెంటనే వెటకారంగా నవ్వుతూ, అవునవును, ఇదొక రాజమహల్, ఇందులో మణులు, మాణిక్యాలు, వజ్రాలు, వైడూర్యాలు, డబ్బు కావాల్సినంత దొరుకుతుంది. ఎక్కడ తవ్వినా సరే బంగారమే బంగారం, మెడలో వేసుకొని తిరగడమే అదంతా అని చెప్పి, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా వరూధిని? అసలు ఎందుకు నేను తెలియనట్టు బిహేవ్ చేస్తున్నావు అని రామయ్య గారి వైపు చూసేసరికి అప్పటికే రామయ్య గారికి ఏమీ అర్థం కాక పిచ్చి మొహం వేసుకుని ఇద్దరి వైపు మార్చి మార్చి చూస్తూ ఉన్నారు. ఇక పార్థు రామయ్య గారి వైపు చూస్తూ, అసలేం జరిగింది తాతయ్య? నా పెళ్ళాన్ని ఎవరు కొట్టారు? తల మీద కొట్టారా? లేదంటే యాక్సిడెంట్ చేశారా? తల మీద కొడితే ఎక్కడ కొట్టారు? డాక్టర్ ఏమన్నారు? రిపోర్ట్స్ ఎక్కడా? మొత్తం నాకు తెచ్చివ్వండి, నేను దీనిని బాగు చేయించుకుంటాను అని అనగానే వరూధిని పార్థు చేతిని పట్టుకుని పార్థు వైపు చూసింది. పార్థు ఎగ్జైటింగ్గా నవ్వుతూ, గుర్తొచ్చానా నేను నీ ముగుడిని అని చెప్పేలోపు వరూధిని పార్థుని బయటికి విసిరేసినట్టే వదిలేసి మొహం మీద డోర్ క్లోజ్ చేసే చివరి నిమిషంలో దొంగ దొంగ అని గట్టిగా అరిచింది. దెబ్బకి ఆ అరుపులకి చుట్టుపక్కల సద్దుమణిగిన వాళ్ళందరూ, అమ్మో దొంగ వచ్చేసాడంట, పదండి పదండి వాళ్ళని కొడదాం అంటూ కర్రలు పట్టుకొని మరీ పరిగెత్తుకుంటూ వరూధిని వాళ్ళ ఇంటికి వచ్చేసరికి వెర్రి మొహం వేసుకుని, నేను దొంగనా, నేను దొంగనా అని తనని పైనుంచి కింద వరకు చూసుకుని, ఇంత ఫ్యాషనబుల్గా రెడీ అయిన నేను దొంగనా, పైగా రేప్ చేయటానికి వచ్చానని మాట్లాడుతుంది ఇది, ఖచ్చితంగా దీనికి ఏదో యాక్సిడెంట్ జరిగింది, అందుకే చిన్న మెదడు చితికిపోయి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది. ముందు దీనిని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి, లేదంటే పిచ్చి ముదిరి పాకాన పడి అందరినీ దొంగల్ని చేసేటట్టు ఉంది అని తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటే సడన్గా వెనక నుంచి ఎవరో పెద్ద కర్ర తీసుకుని కొట్టేశారు పార్థుని చూసుకోకుండా.
అబ్బా అంటూ అరిచిన పార్థు ఒక్కసారిగా వెనక్కి తిరిగి, ఈడియట్స్, ఎవరో చూసుకునే పని లేదా? అది దొంగ అని అరవటం, మీరొచ్చి కొట్టటం సరిపోయింది. నేనెవరో మర్చిపోయారా అని గట్టిగా అరిచాడు. పార్థుని చూసి ప్రెసిడెంట్ ముందుకు వచ్చి, నువ్వు పార్థు కదా, వరూధిని పెళ్లి చేసుకున్న వ్యక్తివి. ఈ ఊర్లోనే ఎంతో విచిత్రంగా పెళ్లి చేసుకుంది మీరిద్దరే కదా. బాబోయ్, ఆ పెళ్లిని ఇంతవరకు ఎవరూ మర్చిపోలేదు. ఎవరైనా పెళ్లి గ్రాండ్గా చేస్తే ఇన్ని కర్రీస్ పెట్టారు, ఇన్ని వెరైటీస్ చేశారు, ఇంత గ్రాండ్గా చేశారని చెప్పుకుంటారు. కానీ మీ పెళ్లి మాత్రం అబ్బో విచిత్రానికే చిత్ర విచిత్రాలన్నీ జరిగాయి. అటువంటిది మిమ్మల్ని మర్చిపోతామా? ఇంతకీ మా వరూధిని ఎందుకు వదిలేశారు? నచ్చలేదా? అప్పుడే బోరు కొట్టేసిందా? మాకు తెలుసు నీలాంటి అమెరికా వాళ్ళ బుద్ధులన్నీ. ఖచ్చితంగా అదే జరిగి ఉంటుంది. దానిని వాడుకొని వదిలేసి ఉంటావు. పాపం ఆ పిచ్చిది నిన్ను నమ్మి అమెరికా వరకు వచ్చి నీ చేతిలో మోసపోయి తిరిగి తన తాతతో పాటు ఇంత దూరం వచ్చింది పాపం అని అంటూ ఉండగానే, నా గురించి మాట్లాడడానికి నీకేం హక్కుందిరా? నువ్వు నాకేమవుతావు? ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. మైండ్ your language, అర్థమైందా? నా దగ్గర ఓవర్కి పోయావంటే ఓవర్ మాత్రమే మిగిలేలా చేస్తాను, ఓకే? నా గురించి మాట్లాడుతున్నావు. నీ కొడుకేమైనా పుణ్యాత్ముడా లేదంటే మహాత్ముడా అనుకుంటున్నావా? ఊర్లో కనిపించిన ప్రతి ఆడపిల్లని గోకేవాడు. ఆడపిల్లల్ని ఏంటి, ఆంటీస్ని కూడా గోకేస్తాడు. అటువంటి వాడిని పెట్టుకుని ఎదుటి మనిషిని నువ్వు అంటున్నావా? పోయి ముందు నీ కొడుకుని సరిచేయి, తర్వాత వచ్చి మిగిలిన వాళ్ళ గురించి మాట్లాడదు అని గట్టిగా అరిచి చెప్పాడు పార్థు. పార్థు తెలుగుకి అందరూ ఆశ్చర్యపోయి, నువ్వు తెలుగు మాట్లాడుతున్నావా? నీకు తెలుగు రాదు కదా, అందుకే ఆ రోజు అంత విచిత్రంగా పెళ్లి చేసుకున్నావు అని తడబడుతూ అడిగాడు ప్రెసిడెంట్. అప్పటికే వరూధిని చేసిన పనికి చిరాకుగా ఉన్న పార్థు తనని దొంగ అని కొట్టడంతో ఆ చిరాకు ఇంకొంచెం ఎక్కువయ్యి వెటకారంగా నవ్వుతూ, ఏ నేను తెలుగు నేర్చుకోకపోతే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వీళ్ళందరిలో నా గురించి నెగిటివ్గా చెప్పు, నాకు ఎగైనెస్ట్గా మారుద్దామని ప్లాన్ చేసుకున్నావా? నీ ప్లాన్ అంతా పాడు చేసినట్టున్నానే, పర్వాలేదు, ఇప్పుడు చెప్పు, నేను కూడా వింటాను అని అంటూ ప్రెసిడెంట్ ముందుకు ఒక అడుగు వేయగానే పార్థు కళ్ళల్లో కోపం చూసి ప్రెసిడెంట్ వెనక్కి తగ్గి, ఇదిగో కుర్రాడివి, పెద్దవాళ్ల ముందు నోరు తగ్గించి మాట్లాడాలని తెలియదా? ఇలా మనిషి మీదకి రావటమేనా? ఇదేనా నీ సంస్కారం అని అడుగుతూ ఊరి జనాల వైపు చూస్తూ, అందుకేనేమో వరూధిని ఇతన్ని వదిలేసి వచ్చినట్టుంది. పాపం పిచ్చి పిచ్చి పిల్ల, దాని జీవితాన్ని అదే నాశనం చేసుకుంది. ఆ రోజు నా కొడుకుతో పెళ్లి చేద్దామనుకున్నాను, కానీ అవకాశమే లేకుండా ఈడొచ్చి ఎత్తుకెళ్ళిపోయాడు. తీసుకెళ్లిన వాడు తనని జాగ్రత్తగా సంతోషంగా చూసుకుంటున్నాడా అంటే పట్టుమని 4 నెలలు అత్తారింట్లో ఉండనివ్వకుండా తిరిగి ఇంటికి పంపించేశాడు. పాపం ఎంత బాధపడుతుందో వరూధిని. ఎవరికీ సమాధానం చెప్పలేక భర్త ఎక్కడ ఉన్నాడంటే మీకు అనవసరం అంటూ ఎప్పుడూ లేనిది ఎదురు తిరిగి మాట్లాడుతూ బాధని కోపంగా చూపిస్తూ అందరి మీద ఎగురుతూ ఉంది. ఎంత టార్చర్ చేసుంటే వరూధిని అలా మారిపోతుందంటారు, మీరే ఊహించుకోండి అని ఇంకొంచెం రెచ్చగొట్టడానికి ట్రై చేసేలోపు తనని ఎవరైతే కర్రతో కొట్టారో ఆ కర్ర లాక్కొని ప్రెసిడెంట్ దవడ పగిలేలా గట్టిగా ఒక షాట్ ఇచ్చాడు పార్థు. దెబ్బకి ప్రెసిడెంట్ అమ్మ అని అరుస్తూ వెనక్కి పడిపోతే మిగిలిన వాళ్ళు పట్టుకుని, అయ్యో అయ్యో పెద్దవాడని కూడా చూడకుండా ఎలా కొడుతున్నాడో చూడండి, అయినా మన ప్రెసిడెంట్ మాట్లాడిన మాటల్లో తప్పేముంది, ఎప్పుడు అనుకోగా బాబాయ్ గారు బాగున్నారా, పిన్ని బాగున్నావా అంటూ ఊరిలో కనిపించిన ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించే వరూధిని ఇప్పుడు మొహం చాటేసి తిరగటానికి ఇతను కాదా కారణం? మనం కూడా ఒక కారణమే. ఆ రోజు మనం ఇతనితో పెళ్లి ఆపేసి ఉంటే పాపం వరూధిని ఇతగాడికి బలై ఉండేది కాదు అని అరుస్తూ ఉంటే పార్థు ఇరిటేటింగ్గా, నోరు మూసుకొని మీ ఇళ్ళకు వెళ్ళండి, మా లైఫ్లో ఇంటర్ఫీర్ అవ్వటానికి మీకు హక్కు లేదు, అర్థమైందా? వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, ఇది మా పర్సనల్ లైఫ్, మా పర్సనల్ లైఫ్లో ఇన్వాల్వ్ అయ్యే ఛాన్స్ నేను ఎవ్వరికీ ఇవ్వను. ఇన్వాల్వ్ అవ్వాలి అనుకుంటారా? రండి, ఎలా ఇన్వాల్వ్ అవుతారో నేను చూస్తాను అని గంభీరంగా అరిచాడు. దెబ్బకి భయపడిపోయిన ఊరి జనాలు తలా ఒక మాట అనుకుంటూ ఉంటే మీరు అనుకున్న మాటలన్నీ నిజాలు కావు. అఫ్ కోర్స్ వరూధిని 4 నెలలకే నన్ను వదిలేసి వచ్చేసింది అంటే అర్థం నేను తనని బాధ పెట్టాను, తను నన్ను బాధ పెట్టిందని కాదు, తన ఊరు మీద బెంగతో ఇంటి మీద బెంగతో వచ్చేసిందని అర్థం.
కొన్నాళ్ళు ఇక్కడే ఉంటాను అని అడిగింది. అందుకే పంపించాను. మీ ఇష్టానికి మీరు ఊహించుకోవటం కాదు. సాటి ఆడపిల్ల ఎలాంటి పరిస్థితుల్లో ఉంది, ఎందుకు అలా ఉంది అని తెలుసుకోవటం నేర్చుకోండి. పల్లెటూరు అంటే కలివిడిగా ఉంటుంది, ఒకరికి కష్టం వస్తే 10 మంది వస్తారు అని విన్నాను. కానీ ఇక్కడ అలాంటివేమీ లేవు. ఇంకా చెప్పాలంటే బాధపడుతున్న వాళ్ళని ఇంకా బాధ పెట్టేలా సూటిపోటి మాటలు అంటూ వాళ్ళని అంటూ ఇంట్లో నుంచి బయటికి రాకుండా చేస్తున్నారు. మీకంటే మా సిటీలే నయం. ఒకరితో ఒకరికి సంబంధం లేకపోయినా ఎవరి జీవితం వాళ్ళు బ్రతుకుతూ పక్క వాళ్ళ విషయాలు ఇన్వాల్వ్ అవ్వకుండా, ఏ మాట వినకుండా, వాళ్ళ మనసు విరిగేలా చేయకుండా ఉంటారు అని విసురుగా చెప్పి, ఇన్ని రోజులయ్యింది వరూధిని ఇక్కడికి వచ్చి, ఒక్కరైనా తనతో ప్రేమగా మాట్లాడి ఏం జరిగింది అని తెలుసుకున్న వాళ్ళు ఉన్నారా? నాకు తెలిసి ఉండి ఉండరు. ఎందుకంటారు? తనని పోల్చి ఇంకొకరికి జవాబు చెప్పి తనలో నువ్వు ఉండకూడదు అంటూ ఇంకా ఇంకా తనని ఎత్తుపొడిచి మాట్లాడి ఉంటారు. మీలాంటి వాళ్ళతో మాట్లాడటం కూడా వేస్ట్. వెళ్ళిపోతారా లేదంటే తన్నులు తింటారా అని అరవటంతో వాళ్ళందరూ భయపడిపోయి వెనక్కి అడుగులు వేశారు. ఒక్క పక్కింటి ఆమె మాత్రం పార్థు వైపు కోపంగా చూస్తూ అందరూ వెళ్ళిపోయాక, భలే చెప్పావు బాబు, కానీ నీ తప్పు మాత్రం భలే కవర్ చేసుకున్నావులే. వరూధిని నాకు పూర్తిగా చెప్పకపోయినా నువ్వేం చేశావో బాబాయ్ గారు మాకు మొత్తం చెప్పారు. నువ్వు ఎలాంటి వాడివో ఆ క్షణమే అర్థమయ్యింది. నువ్వు ఊరి గురించి మాట్లాడుతున్నావు, సాంప్రదాయాల గురించి మాట్లాడుతున్నావు, ఇంకా చెప్పాలంటే ఒక ఆడపిల్ల గురించి మాట్లాడుతున్నావు. ఎంత హాస్యాస్పదంగా ఉందో ఈ విషయం అని వెటకారంగా అంటుంటే పార్థు అసహనంగా మొహం పెట్టి, చూడండి, మీకు జరిగింది తెలియదు, తెలియకుండా మాట్లాడొద్దు, అర్థమైందా? నా తప్పు ఎంతుందో జరిగిన దాంట్లో వరూధిని తప్పు కూడా అంతే ఉంది. అయినా ఇప్పుడు నేను వచ్చింది మీతో ఆర్గ్యుమెంట్ కోసం కాదు అంటూ డోర్ బద్దలు కొట్టేలా గట్టిగా కొట్టి, వరూధిని డోర్ తీస్తావా లేదంటే పగలగొట్టేయమంటావా అని అడగటంతో అప్పటికే బయట గొడవంతా వింటూ ఉన్న వరూధిని అసహనంగా మారిపోయి డోర్ తీయటం ఆలస్యం. లోపలికి వెళ్ళిపోయిన పార్థు పక్కింటి ఆవిడ వైపు చూస్తూ, మా విషయం మేము చూసుకోగలం, మీరు ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి ఆమె మొహం మీద డోర్ క్లోజ్ చేసేసి వరూధిని వైపు సీరియస్గా చూస్తూ, నేను దొంగనా, నేను రేపిస్ట్నా, ఎలా కనిపిస్తున్నానే నీ కంటికి అంటూ వరూధిని మీదకి వెళ్తూ ఉంటే వరూధిని వెనక్కి వెళ్తూ, చూడండి, ఇప్పటికే మీరు చాలా ఎక్కువ చేశారు, బయట ఏదో మాట్లాడారు, మీరన్నట్టు మీరు నా భర్త అయ్యుంటే నా మెడలో తాళేది, నుదుటిన కుంకుమేది, పాపిట్లో కుంకుమ ఏది, పెళ్ళైన దానికి గుర్తుగా చేతికి నిండుగా ఉండాల్సిన గాజులు ఏవి, కాళ్ళకి మెట్టెలు ఏవి, నాకేమీ లేవు, అర్థమవుతుందా? ఏమీ లేవు, ఒక్కటి కూడా లేవు పెళ్ళైన దానికి నిదర్శనంగా. ఇక మీరు నా భర్త అని అంటే నేను ఎలా నమ్ముతాను? ఫొటోస్ ఉంటే చూపించండి అని సీరియస్గా అడిగింది వరూధిని. పెళ్లి ఫొటోస్ ఒక్కటి కూడా లేవు, ఎప్పుడూ నేను సేవ్ చేసుకోలేదు, ఇప్పుడు అదే పొరపాటైంది. చూడు, నువ్వు కావాలని ఇదంతా చేస్తున్నావని పక్కింటి ఆవిడ చెప్పిన మాటల వల్ల నాకు అర్థమయ్యింది. బట్ నేను నీతో చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి, అది కూడా ప్రైవేట్గా. డోరు మూసుకుని నాతో రా అని చెప్పి ఉన్న సింగిల్ బెడ్రూమ్లోకి లాక్కెళ్ళిపోయాడు. అదంతా చూసిన రామయ్య గారు కంగారుగా, పార్థుబాబు దానిని వదిలే, ఏదో తెలియక తప్పు చేసింది, నీ కోపం చూపించుకు. ఇక తను భరించలేదు, ఇప్పటికే చాలా భరించింది బాబు, నా మనవరాలు, వదిలే అని బయట నిలబడి డోర్ కొడుతూ ఉన్నారు. డోర్ క్లోజ్ చేసిన పార్థు వరూధిని వైపు చూసేసరికి వరూధిని కొంచెం కూడా భయం బెరుకు లేకుండా ఇంకా కోపం నిండిన కళ్ళతో పార్థు వైపు చూస్తూ, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు, ఇప్పటికే చాలా తప్పులు చేశావు, ఇంకా ఇంకా చేసే నా దృష్టిలో దిగజారిపోకు, పూర్తిగా నీ మీద హై రేంజ్లో అసహ్యం వచ్చేలా చేసుకోకు, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి, నీ మొహం చూడటం కూడా నాకు ఇష్టం లేదు అని అంది. పార్థు వరూధిని మాటలు పట్టించుకోకుండా తన దగ్గరికి అడుగులు వేస్తూ, కానీ నీతో నేను చాలా చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి, విషయం చెప్పాలి వరూధిని, అందుకే నిన్ను వెతుక్కుంటూ ఇంత దూరం వచ్చాను అని అన్నాడు. విషయం ఏం విషయం? డైవర్స్ విషయమే కదా, నాకు తెలుసు. 6 నెలలకు వచ్చావంటే ఖచ్చితంగా డైవర్స్ కోసమే వచ్చుంటారు. మీ ఇష్ట ప్రకారమే చట్టపరంగా కూడా డైవర్స్ తీసుకుందాం, అప్పుడైతే మీకు మనశ్శాంతిగా ఉంటారు కదా. మీ ప్రపోజల్కి నేను ఒప్పుకుంటున్నాను.
మీరు జస్ట్ మ్యూచువల్ అండర్స్టాండింగ్ కింద మీ తప్పు ఏదీ తెలియకుండా ఇంకా నేనే మిమ్మల్ని మోసం చేసినట్టు లాయర్ చేత చెప్పించుకొని మరీ లాయర్ నోటీస్ రాయించి విడాకుల పేపర్స్ మాత్రమే పంపించండి. మీరు మాత్రం నా దగ్గరికి రానవసరం లేదు. నేను సైన్ చేసి వాటిని తిరిగి పంపించేస్తాను. నిందలన్నీ నేనే వేసుకుంటాను, ఓకేనా? మీకు కావలసిన సమాధానం దొరికిందిగా, ఇక వెళ్ళిపోండి అని అంటూ ఉండగానే పార్థు I love you Varudhini అని అన్నాడు ఒక్కసారిగా. పార్థు నిజంగానే వరూధినికి I love you చెప్పాడా, లేదంటే వరూధినిని ఆపటానికి అలా అన్నాడా? ఒకవేళ అదే నిజమైతే వరూధిని రియాక్షన్ ఏంటి? ఏ చాచి పెట్టి కొడుతుందా? బి చీ పొమ్మని అంటుందా? సి మరొక నాటకం ఆడుతున్నారా అంటూ ఇంకా సీరియస్ అవుతుందా? డి లేదంటే పార్థు ప్రపోజల్ యాక్సెప్ట్ చేస్తుందా? ఈ పైవేవి కావు. Thank you for listening and please like, share, comment and subscribe.